గురుకరణానంద నిజ గురు మహారాజ్కి జై. శ్రీ అభయానంద నిజ గురు మహారాజ్కి. సద్గురుభ్యో నమ, నిజ గురుభ్యో నమ. ఐ మహాత్మా బ్రహ్మయన్నట్లుగా ఆంజనేయుండు అనుకూల మొందగా నయమాయననుకోని నంతట నుండగా జైనుని జానకి జనవల్లభుని కడకు పైనమై సరగంగ వచ్చి పదములకు పరుమార్లు మృక్కి ప్రియముగా ప్రియసతిని జూచి నయముగా నటు సంతసించే. శ్రీరామ తారక మంత్రము భక్త పారాయణ దివ్య మంత్రము. జై శ్రీ గురుకరణానంద నిజ గురు మహారాజ్కి జై. శ్రీ అభయానంద స్వాముల వారికి. సద్గురుభ్యో నమ, నిజ గురుభ్యో నమ. సతీపాతులిద్దరేట్లుండగా వచ్చి అతి వేగమ్రోక్కుచూనుండగా సుతుడా రమ్మనుచు మారుతిని చేరగా పిలిచి నీతిగా నీవు ఈ సీత తెలిపిన ఎట్లు ఖ్యాతిగా నెర నమ్మి జ్యోతిలో రాతిరింపగలేక మగుచు భక్తి భావన తెలిసియును ప్రఖ్యాతి చెందుము ముస్థితిగా స్థిరముగా. శ్రీరామ తారక మంత్రము భక్త పారాయణ దివ్య మంత్రము. జై శ్రీ గురుకరణానంద నిజ గురు మహారాజుకి జై. శ్రీ అభయానంద స్వాముల వారికి. సద్గురుభ్యో నమ, నిజ గురుభ్యో నమ. చలనము లేదు కుమారుడా, నీవచలముగా నుండు ధీరుడా. చలనము కలనైన తలపోయవలదింక పలు మాటలిక నేల కలకాలమొకటిగా. ఎలమితో వేదాంత విధిని ఓలలాడుచు నేల జ్యోతుల సలిలితముగానున్న విధిని మేలు కొలిపే కీలు ఎరుంగుమా. శ్రీరామ తారక మంత్రము భక్త పారాయణ దివ్య మంత్రము.